Hi viewers, welcome to house for sale channel. So మీరు చూస్తున్నారు కదా, ఈ అపార్ట్మెంట్లో three B H K flat సేల్కి ఉందండి. మనకు ఇది లొకేషన్ వచ్చేసి ఇది చూస్తున్నారు కదా, హనుమాన్ నగర్ కాలనీ అనమాట, నియర్ టీకేఆర్ కాలేజీ. సో మనం చూడొచ్చు, ఈ రోడ్డు టీకేఆర్ కాలేజీకి ఎదుర్కొన్న మెయిన్ రోడ్ అనమాట. సో చూస్తున్నారు కదా, ఈ అపార్ట్మెంట్లో మొత్తం ఫైవ్ ఫ్లోర్స్ ఉన్నాయి. ఫ్లోర్కి టూ ఫ్లాట్స్ అనమాట, టోటల్ టెన్ ఫ్లాట్స్. అండ్ ఈ అపార్ట్మెంట్ ప్లస్ పాయింట్ ఏంటంటే టూ సైడ్ రోడ్ అనమాట. సో ఇటు థర్టీ ఫీట్ రోడ్ ఉంది, మెయిన్ రోడ్ ఇది ఫార్టీ ఫీట్ రోడ్డు. సో అటు గేట్ ఉంది, ఇటు గేట్ ఉంది, టూ సైడ్. అండ్ మనం ఇప్పుడు ఫ్లాట్ సైజ్ వచ్చేసి ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఎస్ఎఫ్టీ అనమాట. ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న ఫ్లాట్ అవైలబుల్ ఉంది ఇందులో. సో లోపలికి వెళ్ళి చూద్దాం ఆ ఫ్లాట్ ఎట్లా ఉంది, ఆ డీటెయిల్స్ ఏంటి ఒకసారి తెలుసుకో. రైట్, ఇప్పుడు మనం చూస్తున్నాం ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్కి సంబంధించింది ఇది మెయిన్ డోర్, ఇది చూడొచ్చు. సో ఒకసారి లోపల ఫ్లాట్ డిజైన్ ఎట్లా ఉందో చూద్దాం. ఇది సైజ్ వచ్చేసి ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఎస్ఎఫ్టీ. రైట్, ఇప్పుడు మనం హాల్లోకి వచ్చాం. సో హాల్ చూడొచ్చు, చాలా స్పేసెస్గా ఉందంతా. అండ్ మనకు ఫ్లోరింగ్ చూడొచ్చు, మొత్తం టైల్స్ ఇచ్చారు, డిజైన్ టైల్స్ అనమాట ఇవి. సో మనకు మెయిన్ డోర్ పక్కన ఒక విండో వచ్చింది చూడొచ్చు. సో విండోకి గ్రిల్ కంప్లీట్ అయిపోయింది. అండ్ యూపీవీసీ డోర్స్ ఇచ్చారు, మెస్ కూడా ఇచ్చారు ఇక్కడ. రైట్, మనకి ఇక్కడ డోర్కి ముందే చూడొచ్చు, ఇది ఇక్కడ టీవీ యూనిట్ ఏరియా వస్తుంది. ఇక్కడ already power connection, cable connection కూడా ఇచ్చారు ఇక్కడే. సో ఇదంతా వచ్చేసి గెస్ట్ సిట్టింగ్ ఏరియా వస్తుంది, ఇక్కడ సోఫాస్ వేసుకోవచ్చు ఇది. సో ఇదంతా ఇది డైనింగ్ ఏరియా అవుతుంది ఇక్కడ. సో డైనింగ్ ఏరియా పక్కనే మనకు చూడొచ్చు, స్లైడింగ్ డోర్ ఇచ్చారు మనకు, బిగ్ సైజ్ డోర్ అనమాట. సో అవతల వచ్చేసి మనకు ఇది చూస్తున్నాం బాల్కనీ అనమాట. సో వెంటిలేషన్ ఉండడానికి ఇక్కడ మనకు స్లైడింగ్ డోర్ ఇచ్చారు. ఇదంతా బాల్కనీ వ్యూ అనమాట, చూడొచ్చు. అండ్ మనకి ఇక్కడ బాల్కనీ ఏరియాలోనే ఇక్కడ ఒకటి వాష్రూమ్ ఇచ్చారు, కామన్ బాత్రూమ్ ఇది. సో మనకి ఈ బాల్కనీ వచ్చేసి ఇది అపార్ట్మెంట్కు ఫ్రంట్ సైడ్ అనమాట. చూడొచ్చు, మెయిన్ గేట్కి మెయిన్ గేట్ సైడ్ అనిపిస్తుంది. సో ఈ థర్టీ ఫీట్ రోడ్ సైడ్ అనమాట. అది వచ్చేసేమో మనకి ఫార్టీ ఫీట్ రోడ్ అనమాట, ఫార్టీ ఫీట్ రోడ్ ఇది. నెక్స్ట్ కిచెన్ చూద్దాం. రైట్, చూడొచ్చు ఇక్కడ కిచెన్కి పక్కనే ఇది పూజా గది అనమాట. ఇది ఇక్కడ స్పేస్ వదిలేరు పూజా గదికి. అండ్ నెక్స్ట్ ఇది కిచెన్. సో ఇదంతా కిచెన్ ప్లాట్ఫాము, కిచెన్ వాల్కి మొత్తం టైల్స్ కూడా ఇచ్చారు చూడొచ్చు. అండ్ ఇటు సైడు సెల్ఫ్లు ఇచ్చారు మొత్తం మనం. సో మనకు అక్కడ డోర్ కనిపిస్తుంది కదా, అది వచ్చేసి వాష్ ఏరియా అనమాట. సో ఇక్కడ బట్టలు ఉతుక్కోవడానికి స్పేస్ ఉంటుంది. అండ్ మనకి ఇక్కడ సైడ్ రోడ్డు కనిపిస్తుంది కదా, ఇది ఫార్టీ ఫీట్ రోడ్డు. రైట్, ఇప్పుడు కిచెన్ అయిపోయింది. మనం నెక్స్ట్ చూస్తున్నాం మాస్టర్ బెడ్రూమ్.
సో ఇందులో మనకి మాస్టర్ బెడ్రూమ్లో టూ విండోస్ వచ్చినాయి, ఇటువైపు ఒక విండో, ఇటువైపు ఒక విండో. అండ్ మనకి ఇది అటాచ్డ్ బాత్రూమ్, ఇది చూడొచ్చు. సో నెక్స్ట్ మళ్ళీ మనం హాల్లోకి వెళ్దాం. ఇప్పుడు మనం హాల్లో లెఫ్ట్ సైడ్ ఉన్నాయి చూసాం కదా, ఇప్పుడు రైట్ సైడ్ చూద్దాం. సో ఇక్కడ టీవీ యూనిట్కి ఇటుపక్క చూస్తే ఇది సెకండ్ బెడ్రూమ్ చూద్దాం. సో ఇది గెస్ట్ బెడ్రూమ్గా వాడుకోవచ్చు. ఇందులో ఒక విండో వచ్చింది. అండ్ మనకి సెకండ్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ అనమాట ఇది. టీవీ యూనిట్కి అటువైపు చూసాం కదా, సో ఇటువైపు ఇంకొక బెడ్రూమ్ ఉందన్నమాట. సో మెయిన్ డోర్కి పక్కనే ఉంటుంది ఇది. సో ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్లో చూడొచ్చు ఒక విండో వచ్చింది. సో ఫ్రెండ్స్ చూసారు కదా, three B H K flat fourteen fifteen S F T east facing అనమాట. ఇది మనకి ఇది రెడీ టు మూవ్ అనమాట. వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. అండ్ దీని కాస్ట్ వచ్చేసి ఎయిటీ ల్యాక్స్ చెప్తున్నారు, ఇంక్లూడింగ్ ఎమ్యూనిటీస్. ఎమ్యూనిటీస్లో భాగంగా car parking, lift and power backup generator కూడా ఇస్తున్నారు. అండ్ కృష్ణ వాటర్ కూడా సప్లై ఉంటుంది ట్వంటీ ఫోర్ అవర్స్. సో మనం ఈ ఫ్లాట్ కొనాలనుకునే వారికి బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది. సో ఇంకా మీకు డీటెయిల్స్ కావాలంటే వీడియో మీద నెంబర్ కాంటాక్ట్ చేయండి, ఫుల్ డీటెయిల్స్ అందిస్తారు. అండ్ లొకేషన్ మాత్రం ప్రైమ్ లొకేషన్ చెప్పాను కదా మీకు, మీర్పేట్ టీకేఆర్ కాలేజీకి ఆపోజిటే ఉంటుంది ఇది.